Okay, good evening brother. ఇందాక ఈ మన పులివెందుల టౌన్లో ఉన్నటువంటి కొన్ని న్యూస్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ మీడియాలలో ఒక కథనం వచ్చింది. అది హత్య అని, ఆత్మహత్య అని, లేదా అనుమానాస్పద ఆత్మహత్య అని రకరకాలుగా క్యాప్షన్స్ తోటి తీశారు. బట్ యాక్చువల్గా ఈ దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే అతను 54 నుంచి 55 సంవత్సరాలు ఉంటుంది. అతను రిటైర్డ్ ఆర్మీలో పనిచేశాడు. అతనికి భార్య పద్మావతి, కొడుకు వచ్చి కార్తీక్ రెడ్డి అండ్ దీపిక అనేటువంటి ఒక కూతురు. దీపిక అనేటువంటి అమ్మాయికి మ్యారేజ్ అయి ఉంటుంది. వాళ్ళు వేరే ప్రాంతంలో వారి హస్బెండ్ తోటి హ్యాపీగానే వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. ఈ మధ్యన ఈ భాస్కర్ రెడ్డికిను కొద్దిగా హై షుగర్ ఎక్కువ వచ్చింది అతనికి. ఈ క్రమంలో అతనికి ఆరోగ్యం బాగాలేదు. ప్లస్ దానికి తోడు ఆరోగ్యంతో ఈ షుగర్ తోటి ఈ బీపీలతోటి ఏం జరిగిందంటే ఈ కొద్దిగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా వైఫ్కు వాళ్ళ పిల్లోడు కార్తీక్ రెడ్డికి, భాస్కర్ రెడ్డి కొద్దిగా తరచూ ఇంట్లో ఒక ఘర్షణ వాతావరణం వస్తూ ఉంది. దాంతో తల్లి కొడుకు కార్తీక్ రెడ్డి అండ్ పద్మావతి అమ్మవారు ఈ ముద్దునూరు రూట్లో సపరేట్ హౌస్ తీసుకుంటారు. ఇతను ఇక్కడ భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే అతను మన నారాయణ కాలేజీ దగ్గర హౌస్ తీసుకొని ఉంటారు. అంటే వైఫ్ బాబు ఒక హౌస్లో ఉంటారు, ఇక్కడ భర్త అనేవాళ్ళు ఉంటారు. కొద్దిగా ఈ పరంపరలో రాత్రి ఆయన మంచం పైన పడుకుంటే చనిపోవడం జరిగింది. చనిపోయి ఎన్ని గంటలకు చనిపోయినాడు అనేది డాక్టర్ చెప్తారు. ఆ చనిపోయేటువంటి క్రమంలో అతని యొక్క లాలాజనము కొద్దిగా ఈ చెంపల పైన కొద్దిగా వస్తూ ఉంటుంది అనమాట. అది సైడ్ ఉండడం వల్ల మనిషి జనరల్గా చనిపోయినప్పుడు ఒక స్థాయిలో ఆ ప్రెషర్ కానీ ఇంకోటి కానీ ఈ నరాలు ఉబ్బడం కానీ ఇట్లాంటివి కొన్ని జరుగుతుంటాయి, బాడీలో చేంజెస్ వస్తుంటాయి. దాంట్లో నుంచి కొద్దిగా ఈ బ్లడ్ కొద్దిగా కారింది, ఆ చెంప పై నుంచి మెడ దాకా అట్లా కారింది. దాంట్లో రకరకాలుగా మనం కూడా అందరికీ నివృత్తి చేయాలా ఆ మరణం పట్ల. కాబట్టి దానికి ఈ ఫ్యాక్ట్స్ అంతా మా జిల్లా ఎస్పీ గౌరవనీయులు పెద్దలు ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ సార్కి ఫ్యాక్ట్స్ అన్ని చెప్పాము. వారు ఆదేశానుసారం మనం అనుమానాస్పద మృతి కేసు కింద, అంటే 174 సిఆర్పిసి, ఇప్పుడైతే బిఎన్ఎస్ఎస్ ఉంది, 194 బిఎన్ఎస్ఎస్ కింద కేసు నమోదు చేసి నారాయణ ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అందులో మెడికల్ రిపోర్ట్ మీద, ఫ్యాక్ట్ అండ్ సర్కమస్టెన్స్ మీద, వాళ్ళ గతంలో ఏం డిస్ప్యూట్స్ ఉన్నాయి వైఫ్ మధ్య, పిల్లల మధ్య, వీళ్ళ మధ్య ఏం కదా కూలంకషంగా చర్చించి అది ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ ఉంటే ఏ రకంగా నేరం జరిగిందో, ఏ రకంగా సంభవించిందో అన్ని పూర్వపరాలు పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకుంటాము. Thank you brother.